हाँ, आ जाओ, अब ले। हाँ। आ जाओ, सबको ऐसा पढ़ो। इधर, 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 नजीक आओ, सब जने आना।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, ప్రవక్తలకు ప్రవక్త మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి 1500 అంటే 1500, 1500 సాలానా మీలాదున్ నబీ యొక్క జల్సా ఏదైతే ఉందో అది ఈ సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించాలని చెప్పి మా అహ్లే సున్నతుల్ జమాత్కి చెందిన ఆలింలు, యువకులు, అదేవిధంగా పెద్దలు, హాజీలు, ప్రవక్త గారి కల్మా చదివిన ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరం యూసుఫియా మసీద్ దగ్గర నుంచి చాలా ఘనంగా చేయాలని భావిస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కేవలం ముస్లింల గురించే కాదు, విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రళయం దాకా ఏ విధంగా జీవించాలా, అదేవిధంగా శాంతిని ఏ విధంగా ప్రపంచానికి చాటాలా, అదేవిధంగా మంచిని ఏ విధంగా ప్రపంచానికి చాటాలా, అదేవిధంగా మహిళలకు ఏ విధంగా గౌరవించాలా, అనాథులకు వాళ్ళ హక్కులు ఏ విధంగా ఇప్పించాలా, అదేవిధంగా ప్రపంచ శాంతి కోసం ఏం చేయాలా, అదేవిధంగా ఇతర మతాలను ఏ విధంగా వాళ్ళ మతాలను గౌరవించి మా అల్లా మా ప్రవక్త యొక్క నడవడికను ప్రపంచానికి చాటాలని సందేశం ఇచ్చిన ప్రపంచ శాంతి ప్రదాత మొహమ్మద్ ప్రవక్త గారి ఏదైతే సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఈ 1500 మీలాదున్ నబీ జల్సా ఉందో దాన్ని ఘనంగా మనం అందరం కూడా నిర్వహిస్తున్నాం. మీరందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ కావాలా. ఇది కేవలం ఒక ముస్లింలకే హిదాయత్ ఇవ్వలేదు, విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి అణువుకి, ఏడు భూముల లోపల నుంచి ఏడు ఆకాశాల పై దాకా ఉన్న ప్రతి అణువు కూడా వాళ్ళందరి మీద కరుణా కృప చూపించే వ్యక్తి మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, అదేవిధంగా ఏదైతే సౌత్ ఇండియాలో ఇప్పటికే ఏదైతే మొహమ్మద్ ప్రవక్త గారి జయంతి వేడుకలు నెల్లూరులో, హైదరాబాద్ తర్వాత నెల్లూరులో ఘనంగా నిర్వహిస్తారని ఒక మంచి పేరు ఏదైతే మాకుందో, ఆ మంచి పేరును కొనసాగిస్తూ హైదరాబాద్ కన్నా ముందర నెల్లూరులో ఘనంగా నిర్వహిస్తారనే విధంగా ఈ వేడుకలు ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి మేమందరం కూడా చాలా గౌరవంగా, ఆదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఆమీన్.
ఇది మీరందరూ కూడా కులాలకు, మతాలకు, పార్టీలకు, జమాత్లకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. సోదరులారా, మనం నాయకుల బర్త్డేలు చేసుకుంటాం. సోదరులారా, సినిమా యాక్టర్ల బర్త్డేలు చేసుకుంటాం, మా భార్య బిడ్డల బర్త్డేలు చేసుకుంటాం. అప్పుడు ఎవ్వరు కూడా దాన్ని షిర్క్ బిద్దత్ అనరు. కానీ ప్రవక్త గారి గురించి ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ కొంతమంది మునాఫికులు దాన్ని షిర్క్ బిద్దత్ అంటారు. ఎక్కడైనా ఖురాన్లో మొహమ్మద్ ప్రవక్త గారి జయంతి చేయవద్దని చెప్పి ఎక్కడైనా ఖురాన్లో కానీ ఉంటే తీసుకొని వచ్చి మాకు చూపించండి. మేము కూడా మీ మార్గంలో నడవడానికి సిద్ధంగా ఉన్నాం. వీలైతే ఏదైతే ప్రవక్త గారి పుట్టిన సందర్భంగా మనం రంజాన్ బక్రీద్ కన్నా అతి పెద్ద ఈద్ లాగా మేము భావించి చేసుకునే ఈ కార్యక్రమాన్ని మీకు వీలైతే మాకు సహకరించండి, లేకపోతే గమ్ముగుండండి. ఇస్లాంలో రెండు పండగలు, ఒకటి రంజాన్, రెండోది బక్రీద్. ఇది పండగ కాదు, ఇది ఏదైతే మీలాదున్ నబీ సర్కారే దో ఆలం సల్లల్లాహు అలైహి వసల్లం గారి జయంతి వేడుకలు ఉన్నాయో అది పండగ కాదు, ప్రపంచానికి ముస్లింలు ఉన్న మంచితనాన్ని చాటే అవకాశం అది. ప్రపంచానికి ప్రపంచ శాంతి ప్రదాత అయిన మహమ్మద్ ప్రవక్త గారి మంచితనాన్ని మిగతా అన్య మతస్థులకు తెలియజేసే కార్యక్రమం ఇది. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ కావాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.